అన్నా కొంచెం. అన్నా కొంచెం. అన్నా ఇక్కడ చూడాలి.
అమ్మా ఇక్కడ చూడమ్మా.
అన్న ఫోన్ తీయాలన్న కిందికి. అన్న ఫోన్ కిందికి. ఒక్క నిమిషం అన్న. అన్న ఒక్క నిమిషం. రైట్, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడాలన్న.
ప్రభాకరన్నా.
ఓకే.
అన్నా ఒక్క నిమిషం. ఓకే.
ఫస్ట్ మొట్టమొదటిగా అంటే పెద్ద ఎత్తున వాస్తవానికి అందరూ టైం చేయడం జరిగింది. టెన్ లెవెన్ ఓ క్లాక్ అని చెప్పి అన్న చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసుకుంటాం. వాస్తవానికి గత మూడు నాలుగు నెలల క్రితం జరిగినటువంటి ఎలక్షన్లో తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ప్రజాపాలన, ప్రజల యొక్క సంక్షేమం కోసము గవర్నమెంట్ ఏర్పడ్డది. దానిలో భాగంగా షాద్నగర్లో కూడా మార్పు కోరుకోరు ప్రజలందరూ. దానిలో భాగంగా నూతనంగా ఏర్పడేటువంటి అన్న శంకరన్న మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మండల మా మండల పరిషత్లు కానీ వివిధ గ్రామాలు కానీ కొన్ని అభివృద్ధి నేను బీటీ రోడ్లు కొన్ని ఉన్నాయన్న వాటిని మీరు ప్రత్యక్ష అంటే ఖచ్చితంగా పెడతారని ఆశిస్తూ అలాగే పెట్టాలని కూడా కోరుకుంటూ వాస్తవానికి కళ్యాణ లక్ష్మి కూడా గవర్నమెంట్ కూడా వాస్తవానికి లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం కూడా చెప్పడం జరిగింది. కానీ ఖచ్చితంగా మనం గవర్నమెంట్ కానీ మనం కానీ మనం ఫైనాన్షియల్ కానీ గవర్నమెంట్ కూడా ఫైనాన్షియల్ కొద్దిగా స్టేబుల్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది. మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. తులం బంగారం ఖచ్చితంగా ఇస్తారు, వంద రోజులు ఇచ్చారు, వంద కాకుండా ఇంకో వంద రోజులు టైం ఖచ్చితంగా మనం కూడా ఇవ్వాల్సి ఉంటుంది గవర్నమెంట్కు. ఎందుకోసం అంటే మనం ఒక వంద రూపాయలు కష్టపడినట్టు గవర్నమెంట్ కూడా ఇన్కమ్ వస్తేనే దాన్ని మనకి ఇచ్చిన ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా రెండు కంప్లీట్ చేసిరు, ఇంకో నాలుగు భాగంగా ఈ రెండు కూడా కొద్దిగా అందరూ అర్థం చేసుకొని ఈ ఈసారి లక్ష నూట పదహారు రూపాయలు తీసుకొని నేను ఆశిస్తున్నాను. నెక్స్ట్ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నెక్స్ట్ జరిగే కళ్యాణం చేయాలని కూడా అన్నగారికి మనం ధన్యవాదాలు చేసుకుంటాం.
ప్రజాస్వామ్య వ్యవస్థలో మన ప్రభుత్వాలు పనిచేస్తా ఉన్నాయి కాబట్టి ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యం చాలా గొప్పది. అవకాశం అందరికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆధిపత్యం పక్కకి పెట్టి ప్రజలకు అవసరం ఉన్న దాంట్లో అందరం ఒకరికొకరు సహకరించుకుంటూ పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. గత ప్రభుత్వం కూడా కొన్ని బాధ కలిగించే విధంగా ఉన్నాయి. కానీ ఈరోజు ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ప్రజాపాలన కొనసాగించాలి, ప్రజలు మెచ్చే పరిపాలన సాగాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు మనం అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. మిత్రులు మండల ప్రెసిడెంట్ అన్నట్టు చైర్మన్ గారు ఎక్కడ ఉన్నారు, మున్సిపల్ చైర్మన్ గారు. కాబట్టి ఏమైనా విషయాలు ఉంటే తప్పకుండా డిస్కషన్ చేద్దాం. అవసరం ఉన్న పనుల్లో ఇబ్బందులు జరగకుండా ఏదో ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు అనే ఆందోళన అవసరం లేదు. ఏ విషయాలున్నా కొద్దిగా రాజకీయాలు చేయకుండా ఉదారత్వ స్వభావంగా పోవాలి. మనం అందరం కొన్ని విషయాలు సడలింపు చేయాల్సి వస్తుంది. మేము కూడా పార్టీలు ఉంటాయి, మీ పార్టీ నాయకులు చెప్తుంటారు, కోల్పోతాం అట్లా ఉంటే. కాబట్టి అందరం కూడా రాజకీయాల అందరం ప్రోత్సహిస్తేనే ఎమ్మెల్యేలు అవుతాం, అందరూ ప్రోత్సహిస్తేనే చేరుడు. నేను ప్రోత్సహిస్తే మండల ప్రెసిడెంట్ అయినా, అవునా కదా చెప్పాను. అంటే ఉదాహరణ చెప్తున్నా, ఆ రోజు నేను ప్రోత్సహించకపోతే మండల ప్రెసిడెంట్ కా, నేను ప్రోత్సహిస్తే ఎమ్మెల్యే అంజయ్య అయింది, నేను ప్రోత్సహించకపోతే ఎమ్మెల్యే అంజయ్య కాదు, మీరందరూ ప్రోత్సహిస్తే నేను ఎమ్మెల్యే అయింది. పోతా ఉంది. అక్కడ మా చైర్మన్ ఉన్నాడు రాజగోపాల్ గారు, స్వయంగా వాళ్ళకి తెలుసు, వారికి తెలుసు నేను ఎంత కష్టపడితే ఆ రోజు చైర్మన్ అయిందో వాళ్ళకి తెలుసు ఆ విషయం. కానీ రాజకీయ ఒత్తిడిలు, రాజకీయ కక్షలు అంటే ఇవన్నీ ఒక తూతు మంత్రంగా పనిచేస్తాయి కాబట్టి శాశ్వతంగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మనం అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు మళ్ళొక సర్వసభ సమావేశంలో ఆ విషయాలన్నీ చర్చించుకుందాం. ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి వచ్చింది కాబట్టి వారిని పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన కార్యక్రమం ఎంఆర్ఓ గారు ఆ లబ్ధిదారులను ఆ గ్రామ సరే ప్రభుత్వం ఇచ్చిన వాయిదా కొంచెం టైం ఉంది, ఆర్థిక పరిస్థితులు ఉండగా రేపు రాబోయే కాలంలో చాలా బాగుంటుంది. రాజశేఖర రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉండదో దాన్ని తలదించే విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రభుత్వంలో కూడా నేను ఉంటున్నా, మీ అందరితో చెప్తా ఉన్నా. అందుకే ఎక్కడ ఇబ్బంది జరగదు. తాత్కాలికంగా ఒక ఐదారు నెలలు ఉంటుంది. ఐదారు నెలల తర్వాత మన ప్రాంతం బాగుంటుంది, అన్ని బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన మాటలు ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తా ఉంటాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం మన గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఆ గ్రామ పెద్దల సమక్షంలో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క చెక్ ఇచ్చి వా ఆ యొక్క నాయకుల సమక్షంలో ఎంఆర్ఓ గారు తప్పకుండా వాళ్ళని పిలిచి ఆ గ్రామ పెద్దల సమక్షంలో ఆ చెక్ ఇచ్చి పంపించాల్సిందిగా, ఈ కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా ఎంఆర్ఓ గారు కోరుతారు. గొడుగు లక్ష్మి
అరే బాలయ్య జర
ఓన్లీ ఇరుమునారు వాళ్ళు రండి ప్లీజ్.
ఇక్కడ చూడమ్మా.
సభావతి నాలుగు
ఇక్కడ చూడండి.
ఒకడేమైంది?
చాలా గౌరవపూర్వకంగా చూసేవాళ్ళం ప్రజాప్రతినిధులు. ఈ రోజు దానికి లోటు లేదు. అధికారుల మీద నేను ఎమ్మెల్యేనైనంత మాత్రంలో ఉన్నా రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ఎంపీడీ ఉన్నా రిక్వెస్ట్ చేస్తున్నా, ఆర్డీఓ ఉన్నా రిక్వెస్ట్ చేస్తున్నా, కలెక్టర్ ఉన్నా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదో పెద్ద ఎమ్మెల్యేల ఏదో అయిపోయింది పురుస్తాం పురుస్తాం అనే సమస్య లేదు. ఇక్కడ అందరము గ్రామ స్థాయిలో నుంచి వచ్చిన వాళ్ళమే, అందరం ప్రజా సమస్యలు చూసిన వాళ్ళమే, మీరు మేము అందరం కూడా అన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం ఒక మూడు నాలుగు నెలల తర్వాత మిత్రుడు మండల ప్రెసిడెంట్ చెప్తున్నాడు ఏ మాట కావాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. మనం కొని తెచ్చుకున్న తెలంగాణ ఆగమాగం చేసింది కాబట్టి, ఆగమాగం అంటే వాళ్ళ ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించింది. ఒక పరిపాలన ఈ రాష్ట్రంలో పడి తప్పింది. ఒక ప్రణాళికబద్ధంగా ఈ రాష్ట్రం ముందుకు పోలేదు, అడుగడుగున అణచివేత గురైంది. ఇలా ప్రజాప్రతినిధుల పాపం సర్పంచులను విగ్రహోత్సవాలకు వాడుకున్నారు, మండల ప్రెసిడెంట్లను కూడా ఏం రైట్ లేదు, ఏదో సీట్ ఇచ్చి కూర్చోనిక తప్ప ఇలా ఒకరికి ఓ లక్ష. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇక్కడ వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నారు, నిన్న కూడా చెప్తున్నారు జనరల్ బాడీలో ఫస్ట్ టైం మాట్లాడుతున్నాం, సభ్యులకు ఇంత హక్కు వచ్చింది, ఇంత వచ్చింది అంటే ఒక అభిప్రాయం, గౌరవ సభ్యుడు తన అభిప్రాయము తన మనోభావాలను వెలిబుచ్చే అవకాశం ఉండాలి సర్వసభ సమావేశాలలో కానీ ఎక్కడైనా కానీ. ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యే ఉండొచ్చు, అన్ని నేనే మాట్లాడితే బాగుంటుంది, సభ్యులందరూ కూడా వాళ్ళ అభిప్రాయం రావాలి, అధికారులు దాన్ని సమస్యలు వినాలి, వాళ్ళ లెవెల్లో పరిష్కారం చేస్తే చాలా అధికారికి సంతృప్తి ఉంటుంది. మనకు ఒక గౌరవ ఎంపీటీసీ అడిగితే నేను పని చేయించగలిచిన వాళ్ళకు ఉంటుంది. మండల ప్రెసిడెంట్ కూడా ఈ సర్వసభ సమావేశంలో నేను ఈ కీలకమైన అంశాల మీద మాట్లాడగలిగిన, ఈ కీలకమైన అంశాలను పరిష్కరించగలిగిన, మళ్ళా జనరల్ బాడీ కల్లా ఇవాళ కొన్ని సమస్యలు వచ్చినాయి, కొన్ని సమస్యలు మళ్ళా జనరల్ బాడీ కల్లా ఉండదు ఆ యొక్క సమస్యలు. ఇప్పుడు మిత్రులు రవీందర్ రెడ్డి గారు చెప్పారు, ఒక గౌరవ ఎంపీటీసీ వాస్తవమే ఒక మూడు వేల మందికి మూడు వేల ఐదు మందికి తోని ఎన్నుకోబడ్డ ఎంపీటీసీ గారు వారు ఒక పని చేయలేకపోయారు, నల్లింపించుకోలేకపోయాడు ఆయన అనుకున్న చోట కాబట్టి దాని పరిష్కారం కనుక్కోవాలి. అది ఆ అవసరమైతే తీర తీరవలసిందే కదా. ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఆవలెల్లుండి కానీ ఒక నెలలో ఒక నెల రోజులకు కానీ ఆ సమస్య అట్లే ఉంటుంది. ఎవరమో వరం పరిష్కరించాల్సిందే కాబట్టి సమస్యలు అడిగినా తప్పు లేదు, మనం అందరం కూడా కలిసి ప్రయాణం చేద్దాం. ఎంపీటీసీలకు మాత్రం తప్పకుండా ముందే చెప్పలేడు సోదరుడు కాబట్టి వాళ్ళ ద్వారానే అన్ని ప్రపోజల్ తయారు చేపిస్తుంటే కానీ అది కొద్దిగా మిస్ అయింది. మళ్ళా రేపు రాబోయే బడ్జెట్లో ఏమున్నా కూడా ప్రతి ఎంపీటీసీని సంతృప్తి పరిచే ప్రయత్నం నేను చేస్తా. ప్రోటోకాల్ విషయంలో కూడా నేనే దగ్గర తీసుకుపోతా, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి అధికారులు కూడా మనం అందరం ఇవాళ మీ అందరికి తెలుసు, సర్పంచులు చాలా ఇబ్బందులు పడ్డారు, మండల ప్రెసిడెంట్ ఇబ్బందులు పడ్డారు, అందరు ఇబ్బంది పడ్డారు. కాబట్టి మీరు స్పెషల్ ఆఫీసర్స్ గా మీరు కొనసాగించబడుతున్నారు. కాబట్టి అత్యంత హైదరాబాద్ కు దగ్గర ఉండే మండలం ఇది కాబట్టి కొద్దిగా మనం జాగ్రత్తగా ఒక గంట ముందొచ్చి ఒక గంట లేటు పోయే ప్రయత్నం చేయండి. సమస్యల మీద కొద్దిగా పర్యవేక్షణ పెట్టండి. సమస్యను ఏదో ఆ రోజుకు ఆ రోజు దాటవేసే ప్రయత్నం చేయకుండా దానికి సమస్య పరిష్కారానికి ఒక సొల్యూషన్ కనుక్కోవడానికి కూడా అధికారులు ప్రయత్నం చేయండి. ప్రజాప్రతినిధులుగా మేమందరం మీకు అందరికీ కోఆపరేషన్ చేస్తాం తప్పకుండా. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సమావేశం ఎంత ఆదర బాదర కాకుండా అన్ని ఆలోచనలతోని ప్రెస్ మిత్రులు కూడా వాళ్ళు కూడా పాపం కొన్ని సమస్యల మీద వారు కూడా స్పందిస్తా ఉన్నారు. వాళ్ళని మనం నెగిటివ్ ఏం తీసుకోవద్దు. ఎప్పుడే కానీ గౌరవ ప్రజాప్రతినిధులకు చెప్పడం ఒకటేనే, నిజమైన విలేకరులు అనుకుంటే వాళ్ళు మనల్ని విమర్శించాలి. వాళ్ళు మనల్ని విమర్శించినప్పుడే నిజమైన పాత్రికేయులుగా నేను భావిస్తాను. మా మా మమ్మల్ని విమర్శించాలి, మా గురించి రాయాలి, ఈ ప్రజాప్రతినిధి పట్టించుకుంటలేడు, ఎమ్మెల్యే తిరుగుతలేడని రాయాలి. అప్పుడే మేము విమర్శను స్వీకరిస్తాం.
ఇప్పటిదాకా అవకాశం దొరకలేదు.
మంచి పరిపాలన కొనసాగించాలన్నా విలేకరుల మిత్రులు విమర్శించాలి. విమర్శిస్తే ఆ సమస్య మాకు తెలుస్తుంది. ఎదురమై మధ్యమ రాసిండి ఇవ్వాలంటే ఏదో ఎమ్మెల్యే పట్టించుకుంటున్నాడంటే ఏం పట్టించుకోలేదంటే అని తెలుస్తుంది. నిజంగానే ఒకటి ఉంటుంది పట్టించుకోదు, ఓహో అవును మనం పట్టించుకోలేదు వాస్తవమే. దాన్ని ఏం చేస్తాం, ఆ సమస్యను పట్టించుకుంటే మన కళ్ళు ఫేవరబుల్గా అయిపోతుంది, ఎమ్మెల్యేకి ఫేవరబుల్గా అయిపోతుంది. లే పత్రికా విలేకరులను ఇంద్రుడు చంద్రుడు అని రాస్తే మెచ్చుకోను నేను, ఉన్నది ఉన్నట్టు రాస్తే చాలా సంతోషపడతా, విమర్శిస్తే ఇంకా ఎక్కువ సంతోషపడతా. ఇప్పుడు దానికి ఉదాహరణ ఒకటే చెప్తాను, అందరు పైసలు వంచిండంటే ఏం సంగతి అంటే అవును అవును నాకు కూడా ఇచ్చిండు తీసుకున్న వాస్తవమే, కానీ ఇయ్యాలేం రాసుకో చెప్పని చెప్పి పెడుతున్న ఐటమ్ అని చెప్పిండు. నీవు నిజాయితీ గల
ప్రెస్ రిపోర్టర్ అయితే ఐటమ్ పెట్టాలని చెప్పి పెట్టి తెల్లారి ఏం చేసామో ఆయనకే తెలుసు. పెరాలసిస్ పోయినాం, వాష్ అవుట్ అయిపోయినాం. ఉన్న ఉన్న విజిలెన్స్ ఎస్పీ విజిలెన్స్ ఎస్పీ వచ్చి పెరాలసిస్ కంపెనీ క్లోజ్ చేసేసాం. అంటే ఉదాహరణకు చెప్తున్నా, సమస్య తీరింది ఆ రోజు. నేను నాకు వ్యతిరేకంగా రాసినందుకే నేను దాంట్లో రియాక్ట్ అయ్యా, రియాక్ట్ అయితే రిజల్ట్ వచ్చింది, అవునా కదా? ఇప్పుడు కూడా కొన్ని విషయాలలో అట్లే ఉంటాయి కాబట్టి, అంటే నేను ఏదో అన్ని కాదు, నేను స్వీకరిస్తా కాబట్టి అధికారులు కూడా పాపం వాళ్ళ స్థాయి ఎంత ఉంటుంది, వాళ్ళు వాళ్ళ లోపల పెద్ద డిసిషన్ ఉండదు. పాపం ఏదో గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రామ్ వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి మీరు కూడా చూసి విమర్శిస్తే నన్నే విమర్శించింది, కానీ చిన్న చిన్న ఉద్యోగస్తులను, చిన్న చిన్న ప్రజాప్రతినిధులను విమర్శించద్దని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ సర్వసభ సమావేశం ఏర్పాటు చేసిన మిత్రునికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ సభకు విచ్చేసినటువంటి అధికారులకు, పాత్రిక సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మిత్రులు భోజనం పెట్టినంటే అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మా కొడంగల్ సీఎం మీటింగ్ ఉంది కాబట్టి పోతున్నాం.